హాయ్ హలో అండి, welcome back to Raza properties. మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ బందర్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉండే తాడిగడప ప్రైమ్ లొకేషన్లో ఈ అపార్ట్మెంట్లో మనకి two bhk ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. కేవలం ఆర్పీ ప్రైస్గా ముప్పై ఆరు లక్షలకి సేల్కి అనేది వచ్చిందనమాట. సో చుట్టూ అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట అండి. అదేవిధంగా మంచి ప్రైమ్ లొకేషన్ కూడా. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ తాడిగడప పెనుమలూరులో ఈ అపార్ట్మెంట్లో మనకి two bhk ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. ఈ అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేసి సుమారుగా ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ అవుతుందన్నమాట. చుట్టూ అంతా కూడా సెట్ బ్యాక్స్ అని ఇచ్చారండి. అలానే వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందన్నమాట. వాకింగ్ ట్రాక్ ఉంది, లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందన్నమాట. అదేవిధంగా మనకి కార్ పార్కింగ్ సౌకర్యం కూడా ఉందండి. సో ఈ అపార్ట్మెంట్లో మనకి ఫోర్త్ ఫ్లోర్లో వెస్ట్ ఫేసింగ్లో two bhk ఫ్లాట్ అనేది సేల్కి వచ్చింది. దీనికి టోటల్ ఎస్ఎఫ్టీ అనేది లెవెన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ ఇచ్చారండి. సో అదేవిధంగా మనకి నలభై గజాలు అనేవి అన్డివైడెడ్ షేర్ కింద రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారన్నమాట. సో ఇప్పుడు మనకి ఇది ప్రజెంట్ లోపల వీడియో అయితే అవైలబుల్ లేదనమాట అండి. ఇక్కడ చూడొచ్చు, ఎంట్రన్స్ అనేది మనకి టేక్ వుడ్ సింహద్వారం అనేది ఇచ్చారండి. చుట్టూ అంతా కూడా మంచి వుడ్ వర్క్ అను పాలిష్ వర్క్ అయితే చేశారనమాట. సో మనకి లోపల బెడ్రూమ్స్లో కూడా పిఓపి సీలింగ్ అనేది చేయించారండి. అలానే హాల్ స్పేస్లో కూడా పిఓపి సీలింగ్ అనేది చేయించారు. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి టైల్ ఫ్లోరింగ్ అనేది ఇచ్చారు. కిచెన్లో మనకి గ్యాస్ కట్ అనేది ఉంది. పక్కనే మనకి స్టెయిన్లెస్ స్టీల్ షింక్ కూడా ఉందండి. గ్యాస్ కట్కి పై వరకు కూడా మనకి టైల్ ఫినిషింగ్ అనేది చేశారనమాట. చుట్టూరా కూడా మనకి కబోర్డ్ వర్క్ అయితే చేశారనమాట అండి. అలానే రెండు బెడ్రూమ్స్లో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఇచ్చారు. దాంట్లో కూడా కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ చేశారు. గోడలకి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారనమాట. సో రెండు బాత్రూమ్స్లో కూడా మనకి వెస్టర్న్ సూట్ అయితే ఇచ్చారనమాట అండి. రెడీ టు మూవ్ హౌస్ అనమాట. ఇందులో మనకి ఎటువంటి రిపేర్ వర్క్స్ కూడా లేవన్నమాట అండి. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆప్షన్లో కేవలం ఆర్పీ ప్రైస్గా ముప్పై ఆరు లక్షలకి సేల్గా అనేది వచ్చిందండి. సో ఇదే డైరెక్ట్ ఓనర్ సేల్గా తీసుకోవాలనుకుంటే సుమారుగా మనకి యాభై ఐదు లక్షల పైనే వాల్యూ అనేది చేసిద్ది అనమాట అండి. సో ఈ ఆఫర్ని ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట అండి. సో ఇక్కడ చూడొచ్చండి, ఏరియా అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అన్నమాట. సో ఈ అవకాశాన్ని ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.